Venkataramana csc xerox centre వారు అందిస్తున్నారు. అన్ని రకాల ఆన్లైన్ సర్వీసులతో పాటు సిఎస్సి సర్వీసెస్ కూడా అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల మొబైల్ యాక్సెసరీస్ లభించును. GST return filing, tele works, LIC ఇన్సూరెన్సులు మరియు అన్ని రకాల టూ వీలర్, ఫోర్ వీలర్ మరియు అన్ని రకాల కమర్షియల్ వెహికల్ ఇన్సూరెన్సు ప్రీమియంలు కట్టించుకోబడును. మరియు మా వద్ద మీ పిల్లలకి కావాల్సిన అన్ని రకాల నోట్ బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు మరియు అన్ని రకాల స్టేషనరీలు లభించును. బ్యాంకు సేవలు, మనీ విత్ డ్రా, డిపాజిట్లు కూడా చేయబడును. అన్ని రకాల ప్రభుత్వ పథకాలు, ఆన్లైన్ సమాచారం, అప్లికేషన్స్ సదుపాయం కలదు. ఆయుష్మాన్ భారత్, ఈశ్రమ కార్డు నమోదు, వ్యాపారస్తులకు ఉద్యమ సర్టిఫికెట్ వంటి అన్ని రకాల సర్వీసెస్ చేయబడును. కరెంట్ బిల్స్ కట్టించుకోబడును. మా సెంటర్లో కొత్త PAN card, voter card apply మరియు తప్పులు సరి చేయబడును. ఇన్సూరెన్సు ప్రీమియంలు కట్టించుకోబడును. మరియు ఆధార కార్డులో mobile number link, address change చేయబడును. Flight tickets, train tickets, bus tickets booking మరియు టిటిడి దర్శన్ రూమ్, ఇతర దేవస్థానాలకు సంబంధించిన బుకింగ్ సేవలు చేయబడును. All types of online job applications చేయబడును. అన్ని రకాల మొబైల్ డిష్ మరియు ఫాస్ట్ టాగ్ రీఛార్జ్ చేయబడును. వెంటనే విచ్చేయండి మన Venkataramana csc xerox సెంటర్కు. మా address near ALM function hall, చిన్న మసీదు ఎదురుగా, దర్గా వీధి, గూడూరు, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. Proprietor name B Krishna Prasad. మా ఫోన్ నంబర్ 9494969547.